నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఏ పని మీద వచ్చి ఏం చేస్తున్నాను? ఇంటర్నేషనల్ డ్రైవర్స్ డ్రైవింగ్ వీసా ఎందుకు ఇచ్చేవారు నాయన? నేను ఉద్ద కింద చక్రాలు కండి, నేను జైల్లో బంధిస్తున్నట్టు ఉందండి. అన్న కామెంట్ చేశాడండి, నా తలరాత ఇలా ఉంది, నేను ఇలా జరుగుతుంది. ఈ రంజాన్ అయిపోగానే అడుగుదాం అనుకుంటున్నాను. మరి ఏం చేయమంటారు మీరు కామెంట్ రూపంలో చెప్పండి. వీడియో కానీ నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి, మరి సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి బాబు. లేక లేకుండా వీడియోలోకి వెళ్దాం. మరి స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేస్తే ఏం అర్థం కాదు, ముందే చెప్తున్నాను. యాక్చువల్లీ ఈరోజు పాయింట్ ఏంటంటే, అసలు నేను ఏ పని మీద వచ్చి ఏం చేస్తున్నాను మీకు తెలియాలి కదా. మీరు అడగొచ్చు, ఏంటి ఎప్పుడు చూసినా ఇంట్లోనే ఆ కిరాణా కొట్లని అయ్యి అని ఆ వీడియోలు చేస్తున్నావు తప్ప ఏంటి ఎప్పుడు డ్రైవింగ్ వీడియోలు పెట్టలేదు ఏంటని మీకు ఒక డౌట్ రావచ్చు. యాక్చువల్లీ నేను డ్రైవర్గానే వచ్చానండి, నాకు ఇవ్వడం కూడా డ్రైవింగ్ వీసా ఇచ్చారు. కానీ ఈ ఇంట్లో డ్రైవింగ్ పని అనేది లేదండి. ఆరుగురు అన్నదమ్ములండి వాళ్ళు, ఆరుగురికి డ్రైవింగ్ వచ్చు. ఇంకొకటి ముసలోళ్ళు ఇద్దరు ఉన్నారు, ఆ ముసలోళ్ళు ఇద్దరు కూడా నేషనల్ డ్రైవర్స్, వాళ్ళు ఇంటర్నేషనల్ డ్రైవర్స్. నూట ఎనభై నూట డెబ్బై పడుతున్నారు వాళ్ళు. పోనీ వాళ్ళు ఏమైనా మూలన పడిపోయారంటే లేదు, వాళ్ళు మంచి ఎనర్జీగా ఉన్నారు. పిల్లలు అంటావా ఇంకా చిన్నపిల్లలండి, స్కూల్ ఎక్కడో లేదు పక్కనే. మనమైతే నడుచుకుని వెళ్ళిపోతాం, మధ్యలో హైవే అడ్డు ఉంది, అది కొంచెం దాటితే అదే స్కూల్, పక్కనే స్కూల్. డ్రైవింగ్ వీసా ఎందుకు ఇచ్చేవారు నాయన? నేను నెత్తి నోరు బాదుకున్న పని అవ్వట్లేదు. ఇప్పుడు వచ్చాను కదా మరి తప్పదు, రెండు సంవత్సరాలు అక్కమ్మ పడిపోయింది. అడిగాను, సార్ నాకు డ్రైవింగ్ అండి, నేను డ్రైవర్ని, నా వేరే ఇల్లన్నా మార్చేయండి అని అడిగాను. రెండు నెలలు అవుతుంది, నో రెస్పాన్స్. ఆప్షన్ ఉంది, ఎంబసీకి వెళ్ళిపోవడం, ఎంబసీ నుంచి అలా ఇంకొక ఇంటికన్నా మారుస్తారు, లేదంటే ఇండియానా పంపించేస్తారు, రెండిట్లో ఏదో ఒకటి జరుగుద్ది. మనం కూడా ఎంబసీకి వెళ్ళి పెద్ద తలనొప్పి పెట్టుకుని ఇవన్నీ ఎందుకని చెప్పి మూసుకుని పని చేస్తున్నాను. యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు వెళ్ళిపోయామనుకోండి, మనం ఇంటో ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి వస్తున్నామంటే ఎంతో కొంత అన్నీ వదిలేసి, అన్ని పనులు వదిలేసి ఎంతో ఖర్చు పెట్టుకుని వస్తాం కదా, అదంతా లాస్ అయిపోయినట్టే కదా. నా బాధ ఏం లేదండి, నా ప్యాషన్ ఏంటి, నాకు డ్రైవింగ్ అంటే ఇష్టం. ఇండియాలో ఉన్నప్పుడే నేను బెంగళూరు అని, హైదరాబాద్ అని, విశాఖపట్నం అని ఉద్ద కింద చక్రాలు కండి నేను. అలాంటిది ఒక్కసారి ఇంట్లో పెట్టేసరికి ఏదో జైల్లో బంధిస్తున్నట్టు ఉందండి నాకు. ఆరు నెలలు అవుతుందండి స్టీరింగ్ పట్టుకుని, మీరు నమ్ముతారో నమ్మరు. ఈ బాధని నేను చెప్పను కానండి, మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను నేను. ఒక అన్న కామెంట్ చేశాడండి, ఎందుకురా అందరినీ భయపెడుతున్నావు, వచ్చి వాడు కూడా రావడం మానేస్తాడు రా అని అన్నాడండి ఒక అన్న. మెసేజ్ చదివాను, అది దొరికితే మీకు స్క్రీన్ షాట్ అన్న వేస్తాను చూడండి. నాకు ఇదేంటి వీడియోలు ఎలా వెళ్తున్నాయా ఏమో, మళ్ళీ బాధపడతారేమో అని భయం వేసింది. మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే మీరు ఇక్కడికి వచ్చేసి ఇలా బాధపడడం కన్నా ముందే తెలుసుకోవడం మంచిది కదన్నా. ఆ కమెంట్ పెట్టిన ఆయనకి మంచి ఇల్లు దొరికి ఉండొచ్చు అన్న. నేను ఒకటి చెప్తున్నాను, ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇల్లు దొరుకుతుంది. నా తలరాత నాకు ఈ ఇల్లు దొరికింది. మంచి ఇల్లు దొరకవచ్చు, చెడ్డ ఇల్లు దొరకవచ్చు. అంటే ఇక్కడికి వచ్చి నువ్వు ఇంట్లో దిగే వరకు కూడా ఏమీ తెలియదు. అదొకటి మైండ్లో పెట్టుకోండి అన్న. ఇంకోటి అన్న చెప్పిన పాయింట్, నేను ఎవరిని భయపెడతలేదన్నా, యాక్చువల్లీ ఫన్నీగానే చేస్తున్నాను. నా ఇంత పనిలో కూడా మన వీడియోలు చూసి నవ్వుకునేలా ఉండాలని చెప్పి అలా పెడుతున్నాను తప్ప ఎవరిని భయపెట్టి రావద్దని నేను అన్ను. రండి, మీ తలరాత ఎలా ఉంటే అలాగే ఉంటుంది ఇక్కడ, అది మనం ఏం చేయలేము. నా తలరాత ఎలా ఉందో నేను ఎలా జరుగుతుంది. నేను అడిగాను మా వాడిని, సరే చూద్దాం మంచి ఇల్లు చూద్దాం అన్నట్టుగా మాట్లాడాడు. ఈ రంజాన్ అయిపోగానే అడుగుదాం అనుకుంటున్నాను. మరి కష్టమైనా మరి ఇంకెక్కడికి వస్తాం, ఒక రెండు సంవత్సరాలు కష్టపడి చేసుకుని మనం లాస్ అయిన డబ్బునన్నా సంపాదించుకుని వెళ్ళడం బెటర్ కదా అని చెప్పి ఆలోచించుకుంటున్నాను. ఏం చేయమంటారు మీరు కామెంట్ రూపంలో చెప్పండి. నేనైతే అన్న ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అంతే, జస్ట్ ఇక్కడ ఇలా ఉంటుంది పని అని. నేను ఎవరిని తప్పు అంటలేదు. ఈ ఇల్లు చెడ్డదని నేను అన్ను, నా పనికి ఇది సూట్ అవ్వదని నేను అది చెప్తున్నాను అంతే. ఇల్లు చాలా మంచిది, మంచి రూమ్ ఇచ్చారు, మంచి ఫుడ్ పెడుతున్నారు, శాలరీ టైం టు టైం మనకు కావాల్సింది అది కదండి. శాలరీ శాలరీ మనకు టైం టు టైం ఇచ్చేస్తున్నాడు, అసలు ఇంకెక్కడ బాధే లేదు. నాకు నూట ఇరవై అని చెప్పి ఇక్కడ తీసుకొచ్చారు, నాకు వంద ఇస్తున్నారు. వంద ఏంటి సార్ నాకు నూట ఇరవైకి వస్తారని అడిగితే రీఛార్జ్ నేనే చేస్తున్నాను, ఫుడ్ పెడుతున్నాను, రూమ్ ఇచ్చాను, దీనికి కటింగ్ అంటే. అన్ని ఇళ్ళల్లో ఎలా ఉండదండి. నేను ఇల్లు చెడ్డదని నేను మాత్రం నేను చెప్పను, ఇల్లు మంచిదే, ఇల్లు మంచిదే, అందరూ మంచోళ్ళే. అందరు కువైట్లో ఇంట్లో ఎలాగ డ్రైవర్లు అయితే వర్క్ చేస్తున్నారో అలాగే నేను చేస్తున్నాను. నాకు ఎక్కువ ఏం లేదు, నాకు ఒళ్ళు కొవ్వు ఏం లేదు, నేను పని చేస్తున్నాను. ఇలా ఉంటుందిరా బాబు అని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇవన్నీ భయపెడుతున్నానని మీరు అనుకుంటే నా వీడియోస్ చూడడం మానేయండి అన్న. నిజాయితీగా చెప్పేస్తున్నాను, చూసుకుని ఆలోచించుకుని రండి. నేనైతే ఏం తప్పు అంటలేదు. మీకు ఇంకా ఇలా ముందు ముందు ఇన్ఫర్మేషన్, మంచి మంచి వీడియోస్, రెండు రోజులే అసలు నా వర్క్ ఏంటన్నది చెప్పే వరకు ఇంకా అక్కడి నుంచి మీకు అంతా ఎంటర్టైన్మెంట్. అందరూ ఇలాగే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా గ్రో అయితే నాకు ఎంతో కొంత యూజ్ అవుద్ది కదా. అందరూ కూడా ప్లీజ్ సపోర్ట్ చేయండి. చాలామంది అడుగుతున్నారు వీసాలు ఉంటే చూడన్నా నేను వస్తాను నేను వస్తానని. అన్న నాకు కంపల్సరీ ఏ వీసా దొరికినా నేను వీడియో చేసి పెడతాను, లేదా చూసి మీకు ఎవరొకరు ఫోన్ చేసి అన్న ఇలా వీసా ఉంది మీరు వస్తారని వచ్చిన తర్వాత నన్ను ఎవడో తిట్టుకోకూడదు. మరి అది ఆ ఇంట్లో దిగే వరకు కూడా అది మంచి ఇల్లా చెడ్డ ఇల్లా అన్నది నేను చెప్పలేను. మళ్ళీ తర్వాత వీసా తీసింది ఆడే వచ్చి అంటే ఎవడో ఉండడు అన్న ఇక్కడ.
చూ నిన్ను చూసి నేను బాధపడాలి, నన్ను చూసి నువ్వు బాధపడాలి, అంతే, ఏం లేదు. మీరు అయినా సరే పర్లేదు కష్టపడతాను వస్తానంటే రండి. నేను నాకు తెలిసినవి ఏమైనా ఉంటే మీకు ఒకసారి వీడియో అన్నా చేసి పెడతాను, మీకు ఫోన్ అన్నా చేస్తాను.
ఓకే బ్రదర్స్, ఒక తల్లి కడుపును పుట్టకపోయినా ఒకే ఆటోలో కలిసి ప్రయాణం చేశాం. డౌట్స్ ఏం పెట్టుకోకండి. మీకు ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు వచ్చేయండి. ఖర్చు లేకుండా కాఫీ తాగుదాం, బిల్లు కట్టకుండా భోంచేద్దాం, సరేనా?
అలాగే.
బయలుదేరమ్మా, మీకు ఆలస్యం ఎలా ఉంది?
వస్తామండి.
లైన్ చేయండి.
నమస్తే సార్.
నమస్తే.